ఒక్కసారి తొడగొట్టు చిన్న అంటూ ఎన్టీఆర్ ఆది సినిమాలో గంభీరమైన గొంతుతో డైలాగ్ చెప్పిన ఫిష్ వెంకట్ తెలుగు చిత్ర పరిశ్రమలో నటుడిగా ఎంతగానో గుర్తింపు సంపాదించుకున్నాడు. తెలుగు రాష్ట్రాల్లో ఫిష్ వెంకట్ అంటే తెలియని వారే ఉండరు. ఎంతోమంది స్టార్ హీరోల సినిమాల్లో సహాయ నటుడిగా, కామెడీ విలన్గా నటించిన ఫిష్ వెంకట్ ఆరోగ్యం క్షీణించి రెండు కిడ్నీలు పూర్తిగా పాడైపోయాయి. దాంతో కొంతకాలంగా డయాలసిస్ చేయించుకుంటూ జీవితం కొనసాగించారు. ఆ తర్వాత ఆరోగ్యం మరింత క్షీణించడంతో ఇటీవల ఆసుపత్రిలో చేరారు. అప్పుడే ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందనే విషయం బయటకు వచ్చింది. వైద్యులు కిడ్నీ మార్పిడి అవసరమని చెప్పారు. కానీ సమయానికి సరైన దాతలు దొరక్కపోవడం విషాదకరంగా మారింది. ఫిష్ వెంకట్ ఇంత దీనస్థితిలో ఉన్నా కూడా ఇండస్ట్రీ నుంచి వచ్చి తనకు సాయం చేసిన వారు చాలా తక్కువే. ఎంతో మంది స్టార్ హీరోలతో కలిసి నటించిన ఫిష్ వెంకట్కి ఈ పరిస్థితి రావడానికి కారణమేంటి? ముంగిలంపల్లి వెంకటేష్ ఫిష్ వెంకట్గా ఎలా మారాడు? రౌడీ షీటర్ నుంచి సినిమాల్లోకి ఎలా వచ్చాడు? వెంకట్ వాళ్ళిద్దరినీ గాడ్ ఫాదర్స్ అని ఎందుకు అంటారు? వాళ్ళు ఎవరు? ఫిష్ వెంకట్ అసలు పేరు ముంగిలంపల్లి వెంకటేష్. 1971 ఆగస్టు 3న ఏపీలోని మచిలీపట్నంలో జన్మించారు. అయితే చిన్నతనంలో హైదరాబాద్కు వలసొచ్చారు. అందుకే ఫిష్ వెంకట్ నరనరాల్లో తెలంగాణ యాస జీర్ణించుకుపోయింది. ఆ యాస నటనతోనే తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు ఫిష్ వెంకట్. తండ్రి జగ్గయ్య, తల్లి సక్కుబాయి. వెంకట్కి ఇద్దరు తమ్ముళ్లు కూడా ఉన్నారు. తండ్రి ముషీరాబాద్ మార్కెట్లో చేపల వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. ఫిష్ వెంకట్ స్కూలింగ్ని ఖైరతాబాద్లో ప్రధాన పాఠశాలలో చదివారు. చదువుల్లో అంతంత మాత్రమే. దీంతో ఫిష్ వెంకట్ 3వ తరగతితో చదువుకు ఫుల్ స్టాప్ పెట్టేసి తన తండ్రి చేపల వ్యాపారంలో తోడుగా ఉండేవాడు. ఇలా ఫిష్ వెంకట్కి 18 ఏళ్ళు వచ్చేసరికి సికింద్రాబాద్లో ఒక చిన్న గ్యాంగ్ను మెయింటైన్ చేస్తూ రౌడీ షీటర్గా మారారు. అంతేకాదు, తన గ్యాంగ్తో ఏ కొత్త సినిమా వస్తే ఆ సినిమాకు వెళ్లి ఎంజాయ్ చేసేవారు. ఈ క్రమంలో ఫిష్ వెంకట్కి కూడా సినిమాల్లో నటించాలి అనే కోరిక కలిగింది. ఇలా చిల్లరగా గ్యాంగ్తో తిరగడమే కాదు, తన తండ్రి వ్యాపారాన్ని పెంచి ముషీరాబాద్లో హోల్సేల్ చేపల వ్యాపారాన్ని చేయడం స్టార్ట్ చేశాడు. దీంతో రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ మార్కెట్లోకి ఏ సీజనల్ చేపలు వచ్చినా ఫిష్ వెంకట్ని అడిగేవారు. ఇలా వారు అడిగిన చేపలను వారికి హోమ్ డెలివరీ చేస్తూ వచ్చేవాడు ఫిష్ వెంకట్. దీంతో అందరూ వెంకట్ని ఫిష్ వెంకట్ అని పిలవడం మొదలుపెట్టారు. చేపల వ్యాపారంలో మంచి ఫామ్లో ఉన్న టైంలో ఫిష్ వెంకట్కి తల్లిదండ్రులు బంధువుల అమ్మాయితో పెళ్లి చేయగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి కూడా జన్మించారు. ఇలా టైం గడిచిన కొద్దీ ఫిష్ వెంకట్కి సినిమాలపై ఆసక్తి పెరుగుతూ వచ్చింది. ఒక్క సీన్లో అయినా సినిమాలో నటించి తనకు తాను వెండి తెరపై చూసుకోవాలి అనుకునేవారు. చిన్న చిన్న ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టారు.
ఎక్కడ సినిమా షూటింగ్, టీవీ షూటింగ్స్ జరిగినా కూడా అక్కడకు వెళ్లి ఆ చుట్టూనే తిరుగుతూ ఉండేవారు. ఆ క్రమంలో వెంకట్కు తెలిసిన ఓ మిత్రుడికి దివంగత నిర్మాత మాగంటి గోపీనాథ్ బాగా తెలుసని తెలిసింది. ఇలా ఆ మిత్రుడి సాయంతో మాగంటి గోపీనాథ్ పరిచయమై ఆయన తీస్తున్న సినిమా షూటింగ్కి వెళ్తూ ఉండేవారు ఫిష్ వెంకట్. ఇలా మాగంటి గోపితో పరిచయం పెరగడంతో ఆయన పక్కనే ఉండేవారు వెంకట్. ఇదే ఆయనకు ప్లస్ అయింది, సినిమా అవకాశాన్ని తెచ్చిపెట్టింది. మాగంటి గోపి గారు ప్రొడ్యూసర్గా, శ్రీకాంత్ హీరోగా, ఇంద్రజ హీరోయిన్గా జంతర్ మంతర్ అనే మూవీని 1993లో స్టార్ట్ చేయగా ఆ మూవీ షూటింగ్ జరిగేటప్పుడు ఒక బందిపోటు క్యారెక్టర్ చేయాల్సిన ఆర్టిస్టు షూటింగ్ స్పాట్కి రాలేదు. మూవీ టీంకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. అప్పుడే మాగంటి గోపి గారి పక్కన చాలా గంభీరంగా నుంచొని ఉన్న ఫిష్ వెంకట్ని ఆ సినిమా డైరెక్టర్ భరత్ గారు చూసి ఆ పాత్రను చేయమని అడిగారు. దీంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయిన వెంకట్ అప్పటికే సినిమాలపై, యాక్టింగ్పై ఇంట్రెస్ట్ ఉండడంతో ఇమ్మీడియట్గా ఓకే చెప్పేశారు. ఇలా తన సినిమా ప్రయాణాన్ని బందిపోటు దొంగగా ప్రారంభించారు ఫిష్ వెంకట్. ఇలా ఆ మూవీ 1994 జనవరి 1న రిలీజ్ అయిన ఆ మూవీలో తనకు ఎటువంటి డైలాగ్స్ లేని కారణంగా ఫిష్ వెంకట్ పాత్రకు ఎటువంటి గుర్తింపు రాలేదు. కానీ ఆ మూవీ తర్వాత ఫిష్ వెంకట్కి సినిమాల మీద సినిమాలు చాలా ఇంట్రెస్ట్ పెరిగి యాక్టింగ్నే తన కెరీర్గా మలుచుకుని డిసైడ్ అయ్యారు. కానీ యాక్టింగ్లో ABCD కూడా రాని ఫిష్ వెంకట్ మూవీ ఆఫీసులకు ఆడిషన్స్కు వెళ్ళగా అందరూ ఇతన్ని చూసి భయంతోనే ఏదో ఒక చిన్న చీదగా పాత్రలు ఇచ్చేవారే తప్ప గుర్తింపు ఉండే పాత్రలు అయితే ఇచ్చేవారు కాదు. అలా పాత బస్తీ, రవణ, సమ్మక్క సారక్క లాంటి సినిమాల్లో అంతగా ప్రాధాన్యం లేని పాత్రలు పోషించారు. అయితే 2001లో వచ్చిన ఖుషీలో వెంకట్ని పవన్ కళ్యాణ్ గుర్తించారు. వెంకట్ డైలాగ్ డెలివరీ నచ్చిన పవన్ కళ్యాణ్ ప్రశంసించారు. ఇలా సినిమాలు చేసుకుంటున్న టైంలోనే రియల్ స్టార్ శ్రీహరితో ఫిష్ వెంకట్కు మంచి స్నేహం ఏర్పడింది. వెంకట్ ఏ ఇంటర్వ్యూ ఇచ్చినా శ్రీహరి గారి గురించి చెప్పకుండా ఉండేవారు కాదు. అంత గొప్ప స్నేహం వీరిది. అయితే ఓ సందర్భంలో దర్శకుడు వివి వినాయక్కి పరిచయం చేశాడు వెంకట్ని. దీంతో ఫిష్ వెంకట్ స్లాంగ్, పర్సనాలిటీ నచ్చిన వివి వినాయక్ గారు సపోర్టింగ్ రోల్స్కి బాగా పనికి వస్తాడని ఆలోచించి అవకాశం ఇచ్చారు. వెంకట్ డైలాగ్ డిక్షన్ నచ్చి వివి వినాయక్ పట్టుబట్టి ఆయనతో డబ్బింగ్ చెప్పించేవారు. అలా జూనియర్ ఎన్టీఆర్ ఆదిలో తొలి అడుగు పడింది. ఈ సినిమాలో ఒక్కసారి తొడగొట్టు చిన్న డైలాగ్తో మాస్కి బాగా దగ్గరైపోయారు ఫిష్ వెంకట్. ఆ ఒక్క డైలాగ్తో 8 సంవత్సరాల నుంచి రాని గుర్తింపు ఫిష్ వెంకట్ గారికి వచ్చింది. వరుస అవకాశాలు వచ్చాయి. ఆ తర్వాత తెలంగాణ మాండలికాన్ని ఆయన పలికే తీరు నచ్చి చాలామంది అవకాశాలు ఇచ్చారు. అందుకే ఇండస్ట్రీలో తనకు వివి వినాయక్ గాడ్ ఫాదర్ అని ఫిష్ వెంకట్ చెప్పేవారు. అలాగే శ్రీహరి గారు కూడా తనకు ఎంతో ప్రోత్సహించారని చెప్పారు వెంకట్. అంతేకాదు, వీళ్ళిద్దరి తర్వాత తనకు అంతటి ప్రాధాన్యం ఇచ్చింది దర్శకుడు హరీష్ శంకర్ అని ఫిష్ వెంకట్ గారు చెప్పేవారు.
అంతేకాదు, ఫిష్ వెంకట్ గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నా నిర్లక్ష్యం కారణంగా అల్లు అర్జున్, బాలయ్య, డైరెక్టర్ వివి వినాయక్లని గంటల సేపు వెయిట్ చేయించానని, అల్లు అర్జున్ బన్నీ మూవీ షూటింగ్ కోటిలో జరుగుతుంది. నేను ఉదయాన్నే లేచి షూటింగ్కి వెళ్ళాలి. కానీ రాత్రి ఫంక్షన్లో డ్రింకింగ్ ఓవర్ అయింది. నిద్ర లేపడానికి కూడా ఇంట్లో ఎవరూ లేరు. నేను లేచేసరికి ఉదయం 10 గంటలైంది. అక్కడ షూటింగ్ లొకేషన్లో అల్లు అర్జున్, వినాయక్ గారు, ఆర్టిస్టులు, కో డైరెక్టర్స్ నా కోసం వెయిట్ చేస్తున్నారు. నేను లేటుగా వెళ్లేసరికి అందరూ తిట్టారు. వినాయక్ గారైతే పోరా అని ఒకే ఒక్క మాట అన్నారు. ఫిష్ వెంకట్ గారు గుర్తు చేసుకున్నారు ఈ విషయాన్ని. ఇక సేమ్ సీను బాలయ్య చెన్నకేశవరెడ్డి షూటింగ్లో కూడా రిపీట్ అయింది. అది కూడా మద్యం కారణంగానే జరిగింది. రాత్రి మద్యం ఓవర్ డోస్ కావడంతో మార్నింగ్ లేటుగా లేచాను. ఉస్మాన్ సాగర్ గెస్ట్ హౌస్ వద్ద చెన్నకేశవరెడ్డి షూటింగ్ జరుగుతుంది. వివి వినాయక్, బాలయ్య అందరూ వెయిట్ చేస్తున్నారు. నా వల్ల బాలయ్య ఎదురు చూడాల్సి రావడంతో అంత కోపంతో ఉన్నారు. నేను వెళ్ళాక కో డైరెక్టర్లు ఇష్టం వచ్చినట్లు తిట్టారు. నిర్మాత బెల్లంకొండ సురేష్, వినాయక్ ఇద్దరూ తనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దాంతో నా తప్పు తెలుసుకొని ఈ రెండు సంఘటనల తర్వాత మళ్లీ జీవితంలో ఎప్పుడూ షూటింగ్కి ఆలస్యంగా వెళ్లకూడదని గుర్తు చేసుకున్నారు. అంతగా ఫిష్ వెంకట్కి అప్పట్లో చేతినిండా సినిమాలతో బిజీగా ఉండేవారు. అయితే ఇక్కడే ఫిష్ వెంకట్కి చిక్కొచ్చి పడింది. అవకాశాలు వస్తున్నప్పటికీ ఫిష్ వెంకట్కి చదువు లేని కారణంగా డైలాగ్ కూడా చదవలేకపోయేవాడు. పక్కన ఉండే కో డైరెక్టర్స్ చెప్పిన డైలాగ్స్ని కాన్ఫిడెంట్గా పలకలేకపోయేవాడు. దీంతో డైరెక్టర్స్ ఒకటి లేదా రెండు డైలాగ్స్తోనే సరిపెట్టే పాత్రలు ఇచ్చేవారు వెంకట్కి. ఇలా బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ సహా ఇండస్ట్రీలోని దాదాపు స్టార్ హీరోలందరితో ఫిష్ వెంకట్ నటించారు. Dil, Bunny, Dhee, Chennakesava Reddy, Yogi, Krishna, King, Don Seenu, Mirapakaya, Daruvu, Bujjigadu, Ready, Attarintiki Daredi, Racha, Gabbar Singh, DJ Tillu, Khaidi number 150 వంటి సూపర్ హిట్ చిత్రాల్లో తనదైన మార్క్ కామెడీతో ప్రేక్షకులను అలరించారు ఫిష్ వెంకట్. అయితే 2017 తర్వాత పూర్తిగా ఛాన్సులు తగ్గడంతో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది వెంకట్కు. దీంతో విసిగిపోయిన వెంకట్ కొన్ని ఇంటర్వ్యూస్లో మాట్లాడుతూ కొత్త వాళ్ళ ఇండస్ట్రీకి రావద్దని, ఇక్కడ చాలా కాంపిటీషన్స్ ఉందని, దీంతో చాలామంది ఛాన్సులు రావట్లేదని, ఇక్కడ ఉండే వారికి కష్టంగా ఉందని, ఏదైనా జాబ్ చేసుకొని ఫ్యామిలీతో హ్యాపీగా ఉండండి కానీ ఈ మాయా ప్రపంచంలోకి రావద్దు అని చెప్పడంతో ఇతని వ్యాఖ్యలు అప్పట్లో వైరల్గా మారాయి. ఇక ఆ ఇంటర్వ్యూ తర్వాత కొంతమంది ఫిష్ వెంకట్ మీద జాలి చూపించి కొన్ని మూవీస్లో ఛాన్సులు ఇచ్చారు. ఇలా సినిమాల్లో మళ్లీ బిజీగా మారిన వెంకట్ను మళ్లీ విధి వెక్కిరించింది. ఓ రోజు ఉన్నట్టుండి ఒక్కసారిగా వెంకట్కు కడుపు నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు ఇమీడియట్గా ఇతని హాస్పిటల్కి తీసుకెళ్లారు.
వెంకట్ను చెక్ చేసిన డాక్టర్లు వెంకట్కి 2 కిడ్నీలు పాడైపోయాయని, ఇమ్మీడియట్గా డయాలసిస్ చేయాలని చెప్పడంతో అప్పటి నుంచి నిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. అయితే కొంతమంది సినీ పెద్దలు వెంకట్ స్థితికి తెలుసుకొని ఆర్థికంగా సహాయం చేయగా ట్రీట్మెంట్ తీసుకుంటున్న సమయంలో ఇతనికి బీపీ, షుగర్ రావడం జరిగింది. ఆ తర్వాత ఓ యాక్సిడెంట్ జరగడంతో కాలికి కూడా దెబ్బలు తగిలాయి. అది ఎన్ని రోజులైనా మానకపోగా అది నిదానంగా గ్యాంగ్రీన్ మారింది. గ్యాంగ్రీన్ అనే వ్యాధి సోకితే శరీర కణజాలం చనిపోతుంది. ఇది రక్త ప్రసరణ లేకుండా చేయడం వల్ల తీవ్రమైన ఇన్ఫెక్షన్ వచ్చేలా చేస్తుంది. దీంతో ఇది చూసి భయపడిన ఫిష్ వెంకట్ కుటుంబ సభ్యులు డాక్టర్కి చూపించగా అది ఫస్ట్ స్టేజ్లో ఉండడంతో ఆపరేషన్ చేశారు. అలా కొన్ని రోజులు బాగున్నప్పటికీ మళ్లీ కిడ్నీ ప్రాబ్లమ్స్ లాంటి ఆరోగ్య సమస్యల వల్ల ఆ ఇన్ఫెక్షన్ మరింత ఎక్కువ అవుతూ వచ్చింది. అయితే ఫిష్ వెంకట్ బతకాలి అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి అని వైద్యులు చెప్పారు. కానీ ఆ వైద్యానికి కావలసిన ఖర్చు 50 లక్షలు అవుతుందట. ఫిష్ వెంకట్ దాదాపు 150కు పైగా సినిమాలలో నటించినా ఆర్థికంగా మాత్రం నిలదొక్కులేకపోయారు. దీంతో హాస్పిటల్ ఖర్చులు కూడా చెల్లించలేక ఆయన కుటుంబ సభ్యులు, సినీ పెద్దలు ఎవరైనా స్పందిస్తారా అని ఎదురు చూశారు. హీరోలు ఎవరైనా తమ తండ్రి వైద్యానికి కావలసిన సహాయం చేయాలి అని ఫిష్ వెంకట్ భార్య, కూతురు మీడియా వేదికగా వేడుకుంటూ కన్నీరు పెట్టుకున్నారు. కానీ వీరి కన్నీరు ఒక్కరిని కూడా కరిగించలేదు. సినీ ఇండస్ట్రీ నుండి యంగ్ హీరో విశ్వక్ సేన్ తన వంతుగా 2 లక్షల రూపాయలను ఫిష్ వెంకట్ వైద్యానికి అందించగా, 100 డ్రీమ్స్ ఫౌండేషన్ అధినేత జెట్టి మూవీ హీరో కృష్ణ మనినేని 2 లక్షల విరాళం అందించారు. మొత్తంగా సినీ ఇండస్ట్రీ నుండి ఫిష్ వెంకట్కి కేవలం 4 లక్షల రూపాయలు మాత్రమే విరాళం వచ్చింది. సాధారణంగా ఇండస్ట్రీలో ఎవరికైనా కష్టం నష్టం వచ్చింది అంటే చిరంజీవిని మొదలుకొని చాలామంది హీరోలు అండగా నిలబడతారు. కానీ ఫిష్ వెంకట్ విషయంలో వీరంతా ఏమైనట్టు? గతంలో చిరంజీవి సహాయపడినట్లు వార్తలు వచ్చినా ప్రస్తుత ఆరోగ్య పరిస్థితిపై ఎవరు ఎందుకు స్పందించలేదు? ఎందుకు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఫలితంగా 2025 జూలై 18న శుక్రవారం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కోలుకోలేకపోయినా చివరికి తుదిశ్వాస విడిచారు ఫిష్ వెంకట్ గారు. తెలంగాణ యాసను తన అస్త్రంలా మార్చుకుని ప్రేక్షకుల మనసులు గెలుచుకున్న ఫిష్ వెంకట్ వెండి తెరపై మాత్రమే కాదు, తన గుండెల్లో కూడా ఒక చిరస్మరణీయ పాత్రలా నిలిచిపోయారు. ఆయన మన మధ్య లేకపోయినా ఆయన చేసిన పాత్రలను తెలుగు ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.